కోనరావుపేట మండలం ధర్మారం గ్రామంలో రెండు రోజుల క్రితం ముడికే ముల్లేశం యొక్క బర్రె మేత మేస్తూ నాటు బాంబును కొరిగి చనిపోవడంతో రైతు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ధర్మారం గ్రామానికి చెందిన పిట్టల రాయలింగును అదుపులోకి తీసుకోగా తాను నాటు బాంబులు తయారు చేసి చిన్న బోనాల గ్రామానికి చెందిన పడిగె లస్మయ్య, తుమ్మల కనకరాజు, సర్దాపూర్ గ్రామానికి మొగిలి అంజయ్యలకు అమ్మినట్టు నేరం అంగీకరించడంతో నలుగురిని అరెస్ట్ చేసి ఎక్స్ప్లోజివ్ చట్టాల ప్రకారం, జంతు చట్టాల ప్రకారం కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్టు చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు మీడియాకు తెలిపారు. నాటు బాంబుల ముఠాను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన రుద్రంగి ఎస్ఐ అశోక్ కిరణ్, కోనరావుపేట సిబ్బంది ఏఎస్ఐ రఘుపతి, కానిస్టేబుళ్లు విశాల్, రాజు, రవి, సతీష్, అభిషేక్లను సీఐ వెంకటేశ్వర్లు అభినందించారు.
ఒక బర్రె మేత మేస్తూ నే మన గడ్డిలో ఉన్నటువంటి ఒక నాటు బాంబుని కొరికితే దాని యొక్క మూతి భాగము పగిలి తదు తదుపరి ఆ బర్రె చనిపోతుంది. ఆ నేపథ్యంలో ఆ బర్రె యొక్క యజమాని ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన కోనరావుపేట పిఎస్లో తదుపరి మేము దర్యాప్తు ప్రారంభించినాము. ఆ విషయంలో దాని మీద ఎవరెవరు వేటగాళ్ళు, చుట్టుపక్కల ఎవరున్నారు, ఏ గ్రామంలో ఎవరెవరు వేట వేట చేస్తున్నారు, వేటకెళ్తున్నారు, జంతువులను వధిస్తున్నారు, వన్యప్రాణులు వధిస్తున్నారు అని మేము సమాచారం సేకరించి మరి పగడ్బందీ సమాచారం మేరకు ఈరోజు ధర్మారం సంబంధించినటువంటి ఆల్రెడీ ఇదివరకే అరెస్ట్ అయ్యిండు పిట్టల రాజలింగు, అదేవిధంగా చిన్న బోనాలకు సంబంధించినటువంటి ఈ యొక్క పడిగ లక్ష్మయ్య, అదేవిధంగా తుమ్మల కనకరాజు, వీరందరినీ అదుపులో తీసుకున్నాము. తీసుకుంటే వీళ్ళ దగ్గర దాదాపు ఇరవై ఏడు నాటు బాంబులు దొరికినవి. మరి ఈరోజు ఆ ముగ్గురిని కూడా మేము అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాము. వారి యొక్క ఒప్పుదల మేరకు వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి అడవి పందులు కానీ, కొండగొర్రెలు కానీ ఈ యొక్క వాటిని ఈ ఎరగా ఈ యొక్క వాళ్ళు తయారు చేసినటువంటి నాటు బాంబు వాటి మీద గొర్రె పేగులు చుట్టి, లేదంటే ఒక్కొక్కసారి పల్లి పిండి, బియ్యం పిండి దాని మీద పెట్టి ఎరగా వేస్తారు. అది ఏదైతే అడవి జంతువు వచ్చి దాని కొరికి తర్వాత దానికి వచ్చినటువంటి విస్ఫోటనం వల్ల ఆ జంతువు చనిపోయిన తదుపరి వీళ్ళు ఆ జంతువు యొక్క కళేబరాలను మాంసంగా మాంసమంతా తీసి అమ్ముకుంటున్నారు. అంటే స్వలాభం కోసం జంతు ప్రాణులు చంపుతున్నారు. అదేవిధంగా కొంత కొన్ని సందర్భంలో జంతువులు దొరకనప్పుడు వీళ్ళు లోకల్ జంతువులను చంపేసి దాన్ని అడవి జంతువులుగా చిత్రీకరిస్తున్నారు. అట్లా కూడా ప్రజలను మోసం చేస్తున్నారు. సో ప్రజలు వీళ్ళ ఇటువంటి వాళ్ళని నమ్మద్దు. ఒకవేళ అడవి జంతువులు ఏమన్నా అటువంటి విక్రయం లేకుండా మీకు ఏమైనా సమాచారం చేస్తే మాకు చెప్పాలి, మేము వాటిని యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా వీళ్ళను ఈరోజు ఆయన దగ్గర ఉన్నటువంటి కొంత ఫాస్ఫరస్ మెటీరియల్, గన్ పౌడర్ వాడేటువంటి మెటీరియల్ కూడా సీజ్ చేసినాము. ఈ ఇరవై ఏడు బాంబులను తీసుకుని మేము ఈ యొక్క చట్టం ప్రకారం వాళ్ళ చర్యలు తీసుకుంటున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
అదేవిధంగా ఈ బర్రెని చంపినటువంటి ఇంకొక నిందితుడు ఉన్నాడు. ఆయన పెట్టిన నాటు బాంబు వల్ల ఆ బర్రె చనిపోయింది. వాళ్ళు సిరిసిల్ల పోలీసు వారు వాళ్ళని అరెస్ట్ చేసినారు. అది వేరే కేసు. ఈ కేసుల వరకు ఇది ఉన్నది. ఇంకెవరెవరైనా ఉంటే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా నిష్పక్షపాతంగా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఇంకా మిగతా వాళ్ళని కూడా కొంత విచారిస్తున్నాం.